ప్రతి గురువారం గాలి
మీరు చూస్తున్నది Mana Kadiri News. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్
మనము గాలివీడులో ఉన్నాము.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి గురువారం
మా ఛానల్లో ప్రతి వారం గొర్రెల మేకల సంతల గురించి వివరాలు తెలుపుతుంటాము.
నువ్వేనా? ఏం రేటు చెప్పినారు జత?
ధరలు,
పద్నాలుగు వేల
జీవాల ధరలు తెలుపుతూ ఉంటాము.
పద్నాలుగు వేలు జత.
మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గురువారము గాలివీడు సంత. సంతలో ఏ ధరలు ఉన్నాయో కనుక్కుందాం.
ఎంత చెప్పినారు జత? పదహైదు వేలు. ఎంత ఒక ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు ఉంటాయి. ఏడు నెలల పిల్లలు. పద్నాలుగు వేలు జత. ఏం చెప్పినారన్నా జత? జత ఏం రేటు చెప్తారా? ఎంత చెప్తారన్నా జత? జత పద్నాలుగా? పద్నాలుగు వేలు. ఎంత చెప్పినారు జత? జత జత ఎంత చెప్పినారు? ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు జత. మీడియం సైజ్ పొట్టేళ్ళు. ఎంత చెప్పినారు జత? జత ఎంత చెప్తుంది?
ఇరవై ఒకటి చెబుతాను.
ఇరవై ఒకటి.
పదిహేడు వేలకు
ఎంత కడిగిది?
పదిహేడు వేలతో అడుగుతాను. అంత ఇరవై వేలు చెప్పినాము, పంతొమ్మిది వేలు అడుగుతాను.
పదిహేడు కడుగుతారా? ఎంత చెప్తిరే? నువ్వు అమ్మేరట్టు చెప్పు. ఏంది ఒకటి చూపించేది ఏంది అనుకుంటారు కదా మీరు ఇంత అని.
ఏ కాలే వాళ్ళు ఏదో వీడియో వాట్సాప్ దీంట్లో పెట్టాలి వాళ్ళు. చెప్పు ఏముంది, ఏం భయపడేకి ఏముంది నీకేం?
ఏం అదే నేను
వాళ్ళు దాంట్లో పెట్టి చెప్పేకిలే.
కైసా బోలి బిడత్ని జోడా పదహారున్నర జత.
జత పదహారున్నర.
పదహారున్నర జత. జత ఏనా? అది పదివేల. ఎంత ఒక నాలుగు నెలల పిల్లల? ఆరు నెలల పిల్లల. హోటల్లా కుదాలా? హోటల్. చెప్పినావునా జత?
మనం ఏం చేస్తాం ఇంకా?
ఎంత చెప్తుందా?
పద్నాలుగు వేల ఆరు వందలు చెప్పినా.
పద్నాలుగు వేల ఆరు వందలు జత హోటల్లో. అన్నా ఏం రేటు చెప్పినారు జత?
ఇరవై ఐదు. నెల్లూరు జుడిపి కదా? నెల్లూరు జోడిపి ఇరవై ఆరు వేలు జత. జత ఎట్లా చెప్పినా జత?
ఎంత పద్నాలుగు వేలు చెప్పినా ఇన్ని తక్కువ నేను. వాళ్ళు ఇచ్చేది కాదులే, వాళ్ళు పేపర్ వాళ్ళు కానీ కొట్టానులే.
పొట్టెన్లా పొట్టెన్లా
వాళ్ళు పదమూడు వేలు కడుగుతున్నారు, పదమూడు కడుగుతా పదమూడు కడుగుతున్నారు అసలు అరలు లే పద్నాలుగు చెప్పినా ఇన్ని తక్కువ.
జత పదమూడు వేలు. నువ్వు పదహారు చెప్పినావు. ఎంత చెప్పినావు జత?
పద్దెనిమిదిన్నర చెప్తాను.
పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర.
పదమూడు వేలు చెప్తాను.
పదమూడా? కుదాలా పొట్టెన్లా? పొట్టె పిల్లలు పదమూడు వేలు జత. చెప్పినావు జత?
పదమూడు వేల ఆరునూళ్ళు.
పదమూడు వేల ఆరు వందలు చెప్పివా? ఏం పొట్టె పిల్లలా?
మొత్తం పొట్టానులే.
నెల్లూరు జోడిపి కదా?
ఆ నెల్లూరు దుడిపే.
ఎంత కడిగిరే?
పన్నెండు వేలు ఇన్నూటికి అడిగినారు.
మళ్ళా నీ లాస్ట్ రేటు
పన్నెండు వేల ఐదు వందలు అయితే ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తాం. ఓకే. ఎంత చెప్తివే?
గత పదహైదు వేలు చెప్తున్నా.
పదహైదు. పదహైదు వేలు జత. జత పదహైదు వేలు. ఒక ఆరు నెలల పిల్లలా? ఆరు నెలలు ఏడు నెలలు ఉన్నాయా? ఎంత చెప్పు జత? ఎంత చెప్పినావు? ఎంత చెప్తివే? నువ్వు చెప్పనా ఏంది నువ్వు కొంచెం పట్టుకొని?
వేలు అడుగుతాను రా.
నువ్వు చెప్పయ్యా, నీ రేట్ చెప్పు.
పడింది లేదా?
పదమూడు వేలు చెప్పినావా? అట్లా చెప్పు అంతే.
పద్దుడు చెప్తాడు, పదమూడు అడిగినా నేను వ్యాపారస్తునే.
ఎంతకి ఎంత ఆయన ఎంత ఇవ్వండి?
పదమూడు అడుగుతానా, పద్మూడు చెప్తాడు అయ్యప్ప. లేదా మేపుడు దానికంటే గ్యాలి అవుతారు పిల్లలు.
నువ్వు ఎంతకి అనుకుంటున్నావు? లా లాస్ట్ పన్నెండున్నరకే తీస్తావా? అంతే.
ఆయన ఆయన పిల్ల ఆయన
ఎంత చెప్పినారా?
పదహైదు చెప్తాడు, పదమూడుతో అడుగుతాను.
ఆహా,
ఆ పిల్లడు పదహైదు చెప్తాడు, పదమూడుతో అడుగుతాను.
యాది నెల్లూరా?
ఆ నెల్లూరు పిల్లలు
తాండే ఆయన చూడు పిల్లయో.
ఎంత చెప్తివా జత?
పదమూడున్నర చెప్తాను.
పదమూడున్నర చెప్పినావు. పదమూడున్నర చెప్పినాడు.
డౌన్ అయిపోయింది, డౌన్ అయిపోయింది.
నెల్లూరు జోడిపి. ఎంత చెప్తివి జత? ఎంత ఎంత చెప్తివా?
యా పన్నెండు వేలు చెప్పినా.
పన్నెండా? పన్నెండు వేలు. ఎంత చెప్తివేనా?
ఈ పన్నెండు వేలే వాళ్ళు మొత్తం.
అన్నీ పన్నెండు వేలే. ఇవన్నీ ప ఇవన్నీ పన్నెండు వేలే మొత్తం. ఎంత చెప్పినారు నా జత?
ఇరవై
ఇరవై రెండా?
ఇరవై
ఇరవై ఇరవై వేలు. బాగా ఒక పదహైదు కేజీలు అట్లా పడవచ్చు. పదమూడు పదహైదు.
ఏం చెప్ತೀరా జత?
అయ్యా పదహైదున్నర చెప్తున్నామయ్యా.
పదహైదున్నర. అంటే ఒక పన్నెండు పదహైదు కేజీలు పడతాయా?
వచ్చాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి.
పదమూడు పదహైదు చెప్పినా జత?
ఇరవై ఎనిమిది వేలన్నా?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు.
పెట్టండి, సూపర్గా ఉన్నాయి. యా ఇవి యావేనా?
సింధనూరు.
సింధనూరు కదా ఇవి?
సింధనూరు.
సింధనూరు, సింధనూరు పొట్టెండ్లు.
అవును.
అంటే ఒక పదహైదు కేజీలు పడతాయి కదా?
పదిహేడు పద్దెనిమిది కేలు వస్తాయన్నా. పదిహేడు పద్దెనిమిది కేలు వస్తాయి.
ఎంత అడిగినా?
అడుగుతారు పదమూడు వేలతో అడుగుతారా?
పదమూడు వేలతో ఒకటి తల.
ఒకటి.
ఇంకా సేల్ అయిండేదా?
ఇంకా ఏం లేదు,
ఏం రేట్ జత?
ఇరవై ఆరు చెప్తాను.
సింధనూరా ఇదే? సింధనూరు పట్టణం ఇరవై ఆరు వేలు జత. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్ತೀరి జత?
ఇయా ఈ రెండా పద్దెనిమిది వేలు చెప్తున్నా మస్తా.
జత పద్దెనిమిది వేలా?
పదహారు వేలు చెప్పింది కాదేడా, పదహారు వేలు పైన ఏమని అడుగు అని చెప్పింది. నీకు బేరం చెప్పలేదాడా?
పద్దెనిమిది వేలు చెప్పినారు జత.
బేరం చెప్పినాడని చెప్తాట.
ఎంత చెప్పినారు జత ఇవే?
అయ్యా అయిపోయినాయ్యా.
మీరు చెప్పింది ఎంత అని? ఎంత?
పన్నెండు వేలు, పన్నెండు వేలు.
పన్నెండు అయి అయింది పన్నెండు వేలు జత.
జూట్ బాత్ నాయి
కేసబోలే
పన్నెండున్నర చెప్పినాను.
పన్నెండున్నర జత.
పన్నెండున్నర జత పన్నెండున్నర.
పొట్ పొట్లి పిల్లలు పన్నెండున్నర జత. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తీవనా? ఆయన నీకు పైన చెప్తా అంటే ఎంత చెప్తీవా?
మాట్లాడంటే మాట లైవ్.
రేటు చెప్పండి. ఏంది మా రైతుల రేట్లు చెప్పేదానికి ఏమి? రైతులు అమ్మే రేట్లు చెప్పుకోండి అంతేగాని వేరే ఏం చెప్పొద్దండి స్వామి. ఏం చెప్తే అంతే.
పన్నెండు వేలు చెప్తానన్నా.
ఆరు నెలల పిల్లలు ఉంటాయా? పొట్టేళ్ళా మరి అన్నీ అన్ని అన్ని పొట్టేళ్ళేనా?
మూడు నెలల పిల్లలే. అన్ని పొట్టేళ్ళే.
ఇది నెల్లూరా?
నెల్లూరు జోడిపి.
నెల్లూరు జుడిపి కాదు, ఇదే సింధనూరు కదా.
సింగనూరు సింగనూరు.